హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు వీడియో చాలా ఉపయోగపడే వీడియో అండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఇప్పుడున్న సమాజంలో మోసాలు, నమ్మక ద్రోహాలు పెరిగిపోతున్నాయండి. సరే మోసాలు అంటారా, ఎప్పుడూ ఉన్నవే. కానీ మనుషులు తెలివి మించిపోయారండి. అధిక తెలివి చూపిస్తూ నమ్మక ద్రోహాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళని ఎలా గుర్తించాలి, ఎలా జాగ్రత్త పడాలి, అదేనండి ఈరోజు వీడియో. కొంతమంది మనుషులు ఉంటారండి, కొత్తగా పరిచయం అవుతారు, ఎక్కడ లేని ప్రేమ చూపిస్తారండి. అసలు ఎంత నయవ, అసలు తేనె పూసిన కత్తుల్లాగా మాట్లాడుతూ ఉంటారు. మనకేమనిపిస్తుందో తెలుసా అప్పుడు, అబ్బా మా వాళ్ళకన్నా వీళ్ళు చాలా మంచోళ్ళు, చాలా నయం, అసలు మా చుట్టాలందరూ వేస్ట్, ఇతను దొరకటం నా అదృష్టం, ఈమె దొరకటం మా అదృష్టం అన్నట్లు బాగా గుడ్డిగా నమ్ముతారు. చివరికి వాళ్ళు టైం చూసి కొట్టే దెబ్బకి దిమ్మ తిరిగి పూసలు కదులుతాయండి. అంత బాగా నమ్మక ద్రోహం చూసి టైం చూసి మనల్ని దెబ్బ కొడతారు. ఎలా అంటే ఇప్పుడు పావురాన్ని వల వేసి పట్టాలి అంటే ముందుగా దానికి నాలుగు గింజలు విసిరేస్తూ ఉంటారు. అది గింజలు తీసే టైంలో అప్పుడు దాని పీక కోసి మోసగాడు పట్టుకుంటాడు. అలా ఈ జనం మనల్ని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. మరి వాళ్ళ నుంచి జాగ్రత్త ఎలా పడాలి? ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకోండి, మన సుఖం మన ఆనందం ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. ఎప్పుడైతే మన సుఖం ఆనందం ఇతరుల మీద ఆధారపడి ఉంటుందో అప్పుడు మనం ఎప్పటికీ బానిసలమేనండి. ఎప్పుడైనా మన సుఖం మన ఆనందం మన మీదే ఆధారపడి ఉండాలి. నీ మాట బాగుందా లేదా, నీ చదువు బాగుందా లేదా, నీ రూపం బాగుందా లేదా, నీ తెలివితేటలు బాగుందా లేదా, నీ బిహేవియర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒకళ్ళ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. నీది నీకు తెలిస్తే చాలు. ఎందుకంటే ఆ సర్టిఫికేట్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే ఈ రోజుల్లో ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అస్సలు కనిపెట్టలేకపోతున్నామండి. కొంతమంది మిత్రుల్లా కనిపిస్తారు, కానీ ముసుగు వేసుకున్నటువంటి శత్రువులు వాళ్ళు. కొంతమంది చూడటానికి శత్రువులా కనిపిస్తారు, కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు మన మిత్రులు. కాబట్టి కనిపెట్టడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ సర్టిఫికేట్ల కోసం వాళ్ళు మెచ్చుకుంటేనే మనం మంచిగా ఉన్నట్లు, వాళ్ళు బాగున్నారు అంటేనే మనం అందంగా ఉన్నట్లు, ఇలాంటి సర్టిఫికేట్లు అవసరం లేదు. మనం ఏంటో మనకు తెలుసు కదా, మనం ఏంటో మనకు తెలిసిందే నిజం, జనాలకు తెలిసిందే నిజం కాదు. కొంతమంది ఉంటారండి ముహాభావంగా, అంటే ఇట్లా మూసుకొని సైలెంట్గా ఉంటూ ఉంటారు. మనం ఏమనుకుంటాం, వీళ్ళకి మాట్లాడటం ఇష్టం లేదు, పలకరించినా పలకరు, వీళ్ళేంటో మాట్లాడినా మాట్లాడరు అనుకుంటూ మనం మూత తిప్పుకుంటూ అప్పటి నుంచే ద్వేషం పెట్టుకోవటం స్టార్ట్ చేస్తూ ఉంటాం. మనకి ఎవరు సహాయం చేస్తారు, ఎవరు ఉపయోగపడతారు, ఎవరికి మన ఆపద వచ్చినప్పుడు మన వెంట ఉంటారు, ఇది చూసుకోవాలి. గడగడగడ మాట్లాడటం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? కొంతమంది ఉంటారు తీయటి మాటలు నాలుగు మాట్లాడగానే అబ్బా నేనంటే ఎంత ఇష్టమో, నేనంటే ఎంత ప్రేమో, వాళ్ళు ఎంత మంచోళ్ళో అని తీయటి మాటలకు పడిపోతూ ఉంటారు. అసలు ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము వీటిల్లో ఒక ఏదైనా ఫోటో పెట్టగానే దానికి ఎక్కువ లైకులు వచ్చాయనుకోండి, ఆ లైకులకే వీళ్ళు పడిపోతారు.
ఈ లైకులు చూసి వావ్ అంటారు, వాళ్ళకి తెలియదు మన చావు మనమే కొని తెచ్చుకుంటున్నామని. ఎదుటి వాళ్ళ మెప్పుని ఎప్పుడైతే మనం కోరుకుంటూ ఉన్నామో అప్పుడే మన జీవితం కొద్ది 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 కొద్దిగా దిగజారిపోతూ ఉంది. మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, మనం ఏంటో మనకు తెలిసి ఉండాలి. మరి ఈ మోసగాళ్ళు, ఈ నమ్మక ద్రోహం చేసే వాళ్ళ గురించి ఎలా జాగ్రత్త పడాలి? ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. ముంగీస కూడా ఎలకని తింటుంది. ఇప్పుడు దానికి ముందు గొయ్యి వెనక నుయ్యిలాగా బయట ఉందామంటేనేమో పావురంతో పాడు, తన కన్నంలోకి వెళ్ళిపోదామంటేనేమో ఇక్కడ ముంగీస ఉంది. కాబట్టి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటే దాని అదృష్టం బాగుండి ఒక పంట చేలో, పక్కనే ఉన్నటువంటి పక్కన పంట చేలో ఎలకల కోసం వేసినటువంటి వలలో ఎలకల కోసం పోయినటువంటి పిల్లి బంధించబడి ఉంది. అయితే దీనికి ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు పిల్లి బయట ఉంటేనే కదా ఎలకని తినేది, కానీ బందీ అయి ఉంది కాబట్టి దీనితో స్నేహపూర్వకంగా మనం ఉంటే ఇటు పిల్లంటే గుడ్లగూబకి భయం, అలాగే ముంగిస్కి భయం. ఎందుకంటే పిల్లి చూడటానికి అట్లా ఉంటుంది కానీ ముంగిస్ని తినేస్తుంది, అలాగే గుడ్లగూబను కూడా తినేస్తుంది. కాబట్టి దీంతో స్నేహపూర్వకంగా ఉంటే ఈ రెండు కొంచెం భయపడి దూరం వెళ్ళిపోతాయని చెప్పేసి పిల్లి దగ్గరకు వెళ్తుంది. పిల్లి దగ్గరకు ఎలక వెళ్ళగానే, ఎలక బావా ఎలక బావా నాకు కొంచెం ఈ కుట్లు కొరికేవా, నేను బయటకు వచ్చేస్తాను, నిన్ను మంచిగా ఫ్రెండ్షిప్ చేద్దాం మన ఇద్దరం అని అంటే, కొరికేస్తాను కొరికేస్తాను ఒక్క నిమిషం ఆగు. ఎందుకంటే కొరికేయగానే బయటకు వచ్చేసి తినేస్తుంది, ఎలకని తినేస్తుంది, దీన్ని తెలుసు ఎలకకి. కాబట్టి ఆ పంట యజమాని వచ్చేదాకా, చేను యజమాని వచ్చేదాకా ఆగి వచ్చే ముందు కొరికింది అనుకోండి, ఆ యజమాని పిల్లిని ఎక్కడ చంపేస్తాడు అని చెప్పేసి ముందు దీన్ని తినటం మానేసి ముందు బయటికి తన ప్రాణాలు రక్షించుకోవడం కోసం పారిపోతుంది. కాబట్టి యజమాని కోసం ఇది కాలక్షేపం చేస్తూ ఉంది. ఇంకేంటి సంగతులు, ఏంది ఈ రోజు ఏమేం తిన్నావు, ఏం చే ఏమేం చేసావు అనుకుంటూ పిల్లితో ఎలక ముచ్చట్లు పెడుతూ ఉంటుంది. ఆ తర్వాత కానీ నాకు ముందు కుట్లు పది కుట్లు పది కుట్లు కొరికే కుట్లు కొరికే అనుకుంటూ పిల్లేమో అరుస్తూ ఉంది. అయితే ఇదంతా చూస్తున్న తర్వాత చివరిగా లాస్ట్ మినిట్లో పంట చేను అతను ఈ పంజరంలో ఏదో పడింది, ఎలకలు పడ్డాయి, దీన్ని ఎలాగైనా చంపేయాలని చెప్పేసి ఇంతలా గడి తీసుకొని దాన్ని చంపడానికి వస్తూ ఉంటారు. తొందరగా కొరికే తొందరగా కొరికే అంటే ఇలా తొందరగా సెకండ్లో ఆ ఎలుక వీటిని కొరికేస్తుంది. కొరికేస్తుంటే ఈ పిల్లి ప్రాణభయంతో ఒకటే పరుగు పరుగో పరుగు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంది దీని పరుగు చూసి ఈ గుడ్ల గోబ ముంగీస వాటిని తినడానికి వస్తే ఈ రెండు కూడా ఉరికేస్తాయి. అమ్మయ్యా ఈ రోజుకి నా ప్రాణాలు కాపాడుకున్నా అని చెప్పేసి ఎలక తన కన్నంలోకి వెళ్ళిపోయి తన ప్రాణాలు కాపాడుకుంది. అయితే తర్వాత ఈ పిల్లి ఒక చాట కూర్చొని ఇలా ఆలోచిస్తుంది, అమ్మా ఈ రోజు ఎలక లేకపోతే నా పరిస్థితి ఏంటి, ఈ యజమాని నన్ను చంపేసేవాడు అని చెప్పేసి ఇది మంచిగా స్నేహపూర్వకంగా బుద్ధి మంచిగా మానుకొని ఆ ఎలక కన్నం బయటికి నిలబడి పిల్లి ఇలా అంటుంది ఎలకతోటి, ఎలక బావా ఎలక బావా నువ్వు చాలా మంచోడు, ఈ రోజు నా ప్రాణాలు కాపాడావు కాబట్టి మన ఇద్దరం స్నేహపూర్వకంగా ఉందాం అంటుంది. అమ్మో నేను రాను, నేను బయటకు వస్తే నువ్వు నన్ను తినేస్తావంటే నేను అస్సలు తిన్ను, నా మాట విను, ఎందుకంటే నువ్వు నా ప్రాణాలు కాపాడావు, ఎన్ని ఎలకలు తిన్నా కానీ నిన్ను మాత్రం తిన్ను అని చెప్పేసి మంచిగా చెప్తుంది. కానీ ఎలక ఏమంటుందంటే, నువ్వు మంచి స్వభావం ఉన్నా కానీ నీ అసలైన నేచర్ ఏంటంటే మనిద్దరం శత్రువును, ఎప్పటికీ శత్రువే, నీకు ఆహారం కోసం వెతికేటప్పుడు ఏమీ దొరకపోతే చివరికి నన్నే తినేస్తావు, కాబట్టి నీకు నాకు స్నేహం కుదరదు, కాబట్టి నీ దావ నీదే నా దావ నాదే, నేను పొరపాటును కూడా రాను అంటుంది. ఆ రోజు ఆ పిల్లికి భయపడి ఎలక రాకపోవటం వల్ల ఆ ఒక్కరోజు ఆహారానికి కొంచెం కరువుగా ఉండి ఉండొచ్చు, కానీ తన ప్రాణాలు మాత్రం సేఫ్గా ఉంటుంది. తెల్లారైనా కానీ దాని ఆహారం కోసం వెతుకులాడుతూ ఉంటుంది. కానీ ఇలా పిల్లి మాటలు నమ్మి బయటకు వచ్చిందనుకోండి, దాని ప్రాణాలకే ముప్పు. కాబట్టి ఈ రోజుల్లో మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తెలుసుకోవటం చాలా కష్టంగా ఉంది. వాళ్ళ నేచర్ అది. చెడ్డవాళ్ళు అంటే వాళ్ళు పరిస్థితులను బట్టి కొంచెం మంచిగా కనిపిస్తారు, పరిస్థితులను బట్టి చెడుగా మారిపోతూ ఉంటారు. వాళ్ళు చెడ్డవాళ్ళు ఎప్పటికీ చెడ్డవాళ్ళే. మీకు అంటే పొర్రపాటును తప్పు చేసిన వాళ్ళైనా క్షమించవచ్చు, కానీ నమ్మక ద్రోహం చేసిన వాళ్ళకి మాత్రం మళ్ళీ పొర్రపాటును కూడా మీరు మరొక అవకాశం ఇవ్వకండి. ఎందుకంటే నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు మళ్ళీ మీ అవకాశం చూసుకొని గట్టిగా దెబ్బ కొడతారు. కాబట్టి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళకి పొరపాటును కూడా మరొక అవకాశం ఇవ్వకండి. కొంతమంది అందరినీ గుడ్డిగా నమ్మేస్తారండి. నమ్మక ద్రోహం నమ్మక ద్రోహం అంటే ఎక్కడి నుంచి వస్తుందండి? నమ్మబట్టే కదా వాళ్ళు ద్రోహం చేయగలిగారు. కాబట్టి నమ్మకం నమ్మించటం వాళ్ళ తప్పు కాదు, మీరు నమ్మటం మీ తప్పు. కాబట్టి వెనక ముందు ఆలోచించి జనాల్ని నమ్మండి. ఒక నమ్మక ద్రోహం జరిగింది, మళ్ళీ వేరే వాళ్ళని నమ్ముతున్నారు. ఏంటో నేను మెత్తటి దాన్ని కాబట్టి అందరూ నన్ను ఇలా మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పు ఎక్కడుంది? మీలో ఉంది. కాబట్టి మెతకగా ఉండకండి. ఒక శత్రువు వచ్చి మనల్ని వెనక నుంచి ఇలా పొడిచాడనుకోండి, మనకి పెయిన్ అక్కడే ఉంటుంది. కానీ మన పక్కన ఉండేటటువంటి ఫ్రెండ్స్, మన రిలేటివ్సే వెన్నుపోటు పొడిచారనుకోండి, నొప్పి అక్కడ మాత్రమే కాదండి, ఇక్కడ కూడా ఉంటుంది. అసలు నిజంగా చెప్పుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఈ నమ్మక ద్రోహం ఎలా ఉంటుందంటే బ్రతికి ఉండగానే మన గుండెని గుండు సూదులతో పొడిచినట్లుగా ఉంటుందండి. ఫైనల్గా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తే దాన్ని చీటింగ్గా కాదు, టీచింగ్గా, అదొక లెసన్ లాగా, అదొక లెసన్ మనకి వేరే వాళ్ళ చేతుల్లో మోసపోకుండా ఉండటానికి అలా తీసుకోండి. మోసపోయాము అని మనం ఎప్పుడు కూడా మదన పడుతూ ఏడుస్తూ మనం అక్కడే ఆగిపోయాం అనుకోండి, మనల్ని నమ్ముకున్న మన ఫ్యామిలీ, మనల్ని మనం మోసం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎవరో మోసం చేసినప్పుడు మీరు ఇంత బాధపడుతున్నారే, మనల్ని మనం మోసం చేసుకుంటే మీకు బాధ అనిపించదా? కాబట్టి మనల్ని ఎవరైనా ద్రోహం చేసినా, నమ్మక ద్రోహం చేసినా, మోసం చేసినా కానీ అక్కడే ఆగిపోకుండా మనం తిరిగి మనం కంబ్యాక్ అయ్యి మన సక్సెస్ మీద, గోల్ మీద ఫోకస్ పెట్టి మనం సాధించి సక్సెస్ అయ్యి ఎదిగి చూపిస్తే ఈ మోసం చేసిన వాళ్ళు కుళ్ళి కుళ్ళి ఏడవాలండి. అలా ఉండాలి మన సక్సెస్. అంతేకాని వాళ్ళు మోసం చేస్తే మనం ఆగిపోవటం ఏంటంటే మన కెరీర్ మనం దెబ్బ కొట్టుకున్న అలా అవుతాం. కాబట్టి నమ్మే ముందు జాగ్రత్త, నమ్మిన తర్వాత మోసపోతే మాత్రం కమ్ బ్యాక్ అవ్వాలి. ఖచ్చితంగా మనం స్టాండర్డ్గా నిలబడాలి. ఆ నమ్మక ద్రోహాన్ని ఒక లెసన్గా తీసుకోవాలి. కాబట్టి ఈ జనాలతో ఈ సొసైటీలో చాలా జాగ్రత్తగా ఉండండి. తేనె పూసిన కత్తులు చాలా ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.